Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో U T L on grid solar సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.
వాదించడంతో పెద్ద ఎత్తున గందరగోళం చోటు చేసుకుంది. కొంత వాగ్వాదం, ఉద్రిక్తత వాతావరణం అయితే చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. ఉన్నటువంటి పూల కుండీని ధ్వంసం చేసి అల్లు అర్జున్ నివాసంలోకి చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఉద్రిక్తత వాతావరణం అయితే
అల్లు అర్జున్ ఇంటి వద్ద టెన్షన్ సిచ్యువేషన్ మనం చూస్తున్నాము. ఆయన ఇంటి ముందు ఓయూ జేఏసీ నేతలక్కడికి చేరుకొని నిరసన తెలుపుతున్నారు. ఇంట్లోకి వెళ్లి పూల కుండీలు పగలగొట్టారు నిరసనకారులు. అయితే సెక్యూరిటీ సిబ్బంది వాళ్ళని అడ్డుకుంటున్నారు. ప్రస్తుతం అక్కడ టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. ఇంట్లోని పూల కుండీలని ధ్వంసం చేశారు ఓయూ జేఏసీ నేతలు. ఇంటి ఆవరణలోకి వాళ్ళు ప్రవేశించారు. దీంతో అల్లు అర్జున్ ఇంటికి సంబంధించిన సెక్యూరిటీ సిబ్బంది వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇంటి మీదకి వాళ్ళు రాళ్లు రువ్వుతున్న దృశ్యాలు కూడా మనం గమనిస్తున్నాం.
అదేవిధంగా రేవంత్ కుటుంబానికి పుష్ప సినిమాలో ఉన్నటువంటి యాభై శాతం లాభాలని ఇవ్వాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు చేస్తున్నాము. దయచేసి ఇలాంటి కుక్కలను, ఇలాంటి జీరోలను మీరు ఎంకరేజ్ చేయకండి. బెనిఫిట్ షోలతో మీరు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి ఇలాంటి వ్యక్తులకు కనీసం మానవత్వం లేక.
అక్కడ ఉన్నటువంటి పూల కుండీని ధ్వంసం చేసి అల్లు అర్జున్ నివాసంలోకి చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఉద్రిక్తత వాతావరణం అయితే.
నిన్నటి నుంచి కూడా ఒక టెన్షన్ సిచ్యువేషన్ అనే చెప్పాలి. ముఖ్యమంత్రి వ్యాఖ్యలు, ఆ తర్వాత అల్లు అర్జున్ ప్రెస్ మీట్, ఆ తర్వాత ఈ రోజు చూస్తున్నాం అల్లు అర్జున్ ఇంటి ముందు జేఏసీ నేతలు, ఓయూ జేఏసీ నేతలు అక్కడ నిరసన తెలుపుతున్నారు. బెనిఫిట్ షోల వల్లే ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయి, రేవతి అనే మహిళ చనిపోయింది అంటూ వాళ్ళు ఆగ్రహంతో అల్లు అర్జున్ ఇంటి ముందు టెన్షన్ వాతావరణాన్ని క్రియేట్ చేశారు. వాళ్ళంతా కూడా అక్కడ ఆందోళన చేస్తున్నారు. ఇంటి ఆవరణలోకి వెళ్లి అక్కడున్న పూల కుండీల్ని ధ్వంసం చేస్తున్నారు. ఇంటిపైకి రాళ్లు రువ్వుతున్నారు. దీంతో అక్కడ టెన్షన్ వాతావరణం ఏర్పడింది. వెంటనే సెక్యూరిటీ సిబ్బంది, ఆ ఇంటికి సంబంధించిన సెక్యూరిటీ సిబ్బంది వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నప్పటికీ వాళ్ళు ఆగటం లేదు. సో అల్లు అర్జున్ ఇంటి ముందు మాత్రం ఒక టెన్షన్ సిచ్యువేషన్ ఏర్పడింది.
తర్వాత శ్రీతేజ్ హాస్పిటల్ బారిన పడడానికి కూడా అల్లు అర్జునే కారణం అని చెప్తా ఉన్నారు. లోపల తీవ్ర వాగ్వాదం జరుగుతున్నటువంటి దృశ్యాలు క్లియర్ గా చూడవచ్చు. ఓయూ జేఏసీకి సంబంధించినటువంటి వాళ్ళు ఫ్లెక్సీలు, ప్లకార్డులు తీసుకొని వచ్చి నినాదాలు చేస్తున్నటువంటి క్రమంలో లోపల అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి వ్యక్తి.
Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో U T L on grid solar సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.